రామ్మూర్తి నాయక్ అండి. నేను వెస్టేజీ నెట్వర్క్ మార్కెటింగ్లో స్టార్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను.
వద్దులే వద్దు మరి.
ఈ సారు ప్రభాకర్ సార్ అని చెప్పేసి మన గవర్నమెంట్ సెక్టర్లో ప్రభుత్వ ఉపాధ్యాయుడు, మన మరిపెడ బంగ్లో చేస్తున్నారు. మనం గాలివారిగూడెంలో ఉన్నాం. ఇప్పుడు మనం సార్కు ఒక ప్రొడక్ట్ ఇచ్చాము. ఆ విషయం సార్ మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు ప్రభాకర్ రావు. నేను గవర్నమెంట్ బయో సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. ఆ, నాకు ఈ మధ్యన ఏజ్ ప్రాబ్లం తోటైనా దేనితోటైనా కానీ కొలెస్ట్రాల్ పెరిగింది మరియు ట్రైగ్లిజరైడ్స్ కూడా మూడు వందలకు పెరగడం జరిగింది. దాన్ని బట్టి నేను టెస్ట్ చేసుకుంటే ఈ రకమైన ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ ఎండి డాక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన కొన్ని హోమియోపతి, అలోపతి మెడిసిన్ రాయడం జరిగింది. కానీ అలోపతి మెడిసిన్ వాడడం వల్ల బాడీకి సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కిడ్నీస్ ఫెయిల్ కావడం కొంత స- సమయం వరకు, అవి జీవితకాలం వాడాల్సి వస్తుంది. కానీ కొంత సమయం తర్వాత ఈ లైఫ్ ఇంటర్నల్ ఆర్గాన్స్ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి నేను ఈ మిత్రుడు కలిసి నాకు చెప్పడం వల్ల నేను దీన్ని టెస్ట్ చేశాను. ఈ మిత్రుడు ఇట్లా ఈ వాడితే బాగుంటుందంటే నేను వీటిని గూగుల్లో కూడా సెర్చ్ చేసి వీటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంది, బెనిఫిట్స్ ఏంది, అసలు what is what, ఈ కెమికల్సా ఫ్రీ కెమికల్స్ అనేది యూ తెలుసుకొని నేను వీటిని యూజ్ చేయడం జరిగింది. ఒక్క ఈ రెండు బాటిల్స్ వెస్టేజ్లో ఫ్లెక్స్ ఆయిల్ను స్పిర్లినా ఈ రెండు వాడడం వల్ల నాకు ఈ స్పిర్లినా వల్ల మంచి ఎనర్జీ తోటి నేను ఇప్పుడున్నాను. ఈ ఫ్లెక్స్ ఆయిల్ వాడడం వల్ల నాకు బీపీ తగ్గడం, వన్ సెవెంటీ నుండి ఇప్పుడు నార్మల్గా వన్ ట్వంటీకి బీపీ రావడం, ట్రైగ్లిజరైడ్స్ ఇప్పుడు జస్ట్ వన్ ఫిఫ్టీకి రావడము జరిగింది. ఇప్పుడు నేను యాక్టివ్గా ఉన్నాను. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్ లేవు. ఇవి మెడిసిన్ కాదండి, ఇవి కేవలము ఫుడ్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్, సబ్స్టెన్స్, ఫుడ్ సబ్స్టెన్స్ మాత్రమే. ఇవి వాడడం వల్ల, ఈ ఫ్లెక్స్ ఆయిల్ అంటే అవిసె గింజల నూనె. ఈ అవిసె గింజల నూనె వాడడం వల్ల ఎంతకాలం వాడినా మనకు బాడీకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. మనకు స్ట్రెంత్ తప్ప ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు జ- జీవితకాలం వాడినా. కానీ అంతకాలం వాడాల్సిన పని లేదు. ఇప్పటికే నాకు నార్మల్ స్టేజ్కి వచ్చింది. అయినా కానీ నేను ఇంకా వీటిని ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా పూర్తిగా నేను ఎనర్జీ పొందుకోవాలని చెప్పి స్పిరులినా కూడా వాడుతున్నా. నేనే కాకుండా మా ఆ, స్టాఫ్లో కూడా వీటిని సజెషన్ చేయడం జరిగింది. ఇంకో నలుగురు ఐదుగురు కూడా వీటిని తీసుకోవడం జరిగింది. ఈ మంచి రిజల్ట్ ఉంది. వీలైతే మీరు కూడా వీటిని ట్రై చేయండి అని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే ఈ వెస్టేజ్ అనేది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ అండి. దీనివల్ల మనం చాలా వరకు గెయిన్ అవుతాం. హెల్త్, వెల్త్ రెండు అవకాశాలు మనకు దీనివల్ల వస్తాయి. కాబట్టి మీరు వీలైతే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఈ డైరెక్ట్ సెల్లింగ్లో పాల్గొని మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు, మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పంచుకొని ఆ, పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ వీడియోని తప్పకుండా చూసి పది మందికి షేర్ చేయాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. Thank you.
Okay.
ఇంగో.